Parvathipuram Manyam జిల్లా కురుపాం ఏజెన్సీలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి పర్యటించారు. కురుపాం మండలంలోని జీసివాడ రహదారి నుంచి రాముడుగూడ వరకు 90 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి రహదారి, రాముడుగూడ నుంచి కీడువాయి వరకు నిర్మించినటువంటి 2 కోట్లతో నిర్మించిన తారు రహదారిని ఆమె ప్రారంభించారు. మారుమూల గిరిజన ప్రాంతాలకు సైతం రోడ్లు వేయడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఇక డోలీ మోతలు లేకుండా గిరిజనులు క్షేమంగా వారి వారి ప్రాంతాలకు వెళ్లే లక్ష్యంగా గిరిజన ప్రాంతాల్లో రహదారి సౌకర్యం కల్పిస్తున్నామని మంత్రి పేర్కొన్నారు.
గిరిజన ప్రాంతాల్లో మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్లు వేయాలి. రోడ్లు వేస్తే ఇక్కడ డోలీలు మోత ఉండకూడదు. గిరిజనులందరూ కూడా క్షేమంగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. అందుకనే ఈరోజు ఈ రోడ్డు మనం మొత్తం ఈ రోడ్డు అంతా కలిపి ఒక 5 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు కూడా 3.6 క్రోస్తో చేయటం జరిగింది. మొత్తం రోడ్డు అంతా కూడా ఇంత పూర్వం మీరు ఇక్కడ ఎలాగుండదో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో కూడా 5 సంవత్సరాలు ఇటువైపు రోడ్లు ఏవి రాలేదు. ఈరోజు పూలే గారి జయంతి అంటే బీసీలకు కూడా గత 5 సంవత్సరాలు ఒక్క లోన్ రాలేదు. అలా అంటే ఒక పక్క బీసీలకి న్యాయం చేయలేదు, ఎస్టీలకి న్యాయం చేయలేదు, ఎస్సీలకి న్యాయం చేయలేదు, ఎవరికీ న్యాయం జరగలేదు.